అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి మీకు ఇష్టమైనట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వృశ్చిక రాశి వారి జాతకం, వీరి జాతకంలో 3 శుభవార్తలు వినబోతున్నారు. ఇది చాలా అదృష్ట దశగా ఈ రాశి వారు ముందుకెళ్ళబోతున్నారు అన్నది సంకేతం. అయితే ఈ 3 శుభవార్తలు ఏంటో తెలుసుకునే ముందు ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. వృశ్చిక రాశి వారి జాతకంలో 3 శుభవార్తలు వినబోతున్నారని చెప్పాను. ఇందులో మొదటి శుభవార్త, ఈ రాశివారు చాలా రకాలుగా కష్టాలు పడుతూ, ఇబ్బందులు పడుతూ, ఆర్థికంగా ముందుకెళ్ళలేక, ధనపరమైనటువంటి ఇబ్బందులు పడుతూ, అప్పులు పాలైపోతూ, సరైన ఉద్యోగ అవకాశాలు లేక, సరైన వ్యాపారాలు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీరికి ఈ యొక్క శుభవార్త వీరి జీవితాన్ని చాలా మంచిగా మార్చేటువంటి అవకాశం కనబడుతుంది. ఇది ఆర్థిక పరమైనటువంటి శుభవార్త. ఈ రాశిలోకి అష్టమ గజకేసరి యోగం అనేది ప్రవేశించబోతుంది. ఈ అష్టమ గజకేసరి యోగం అనేది చాలా లక్ష్మీదేవితో సమానం. కాబట్టి ఈ యోగం వల్ల విపరీతమైనటువంటి ధనలాభం కలగటం, అలాగే వ్యాపారాలు విపరీతంగా సాగటం, ప్రతి పెట్టుబడిలో లాభం రావటం, ఉద్యోగాలు లేనటువంటి వారికి ఉద్యోగాలు రావటం, చిన్న స్థాయి నుంచి పై స్థాయి వాళ్ళ వరకు అందరికీ డబ్బు నిలబడుతుంది, డబ్బు కంటికి కూడా కనబడుతుంది, మీ ఇంట్లోనే ఉంటుంది. ఇది చాలా పెద్ద శుభవార్త. రెండవ శుభవార్త వచ్చేసి, ఈ రాశిలో ఉన్నటువంటి వారికి వివాహం జరక్క ఇబ్బందులు పడుతూ చాలా రకాలుగా అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి వారికి వివాహం జరిగేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ రాశిలో ఎక్కువగా ప్రేమ సమస్యలు, ప్రేమించుకున్న వాళ్ళు విడిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. వాళ్ళు కూడా కలిసి వాళ్ళిద్దరూ వివాహం చేసుకునేటువంటి అవకాశం ఉంది. ప్రేమించుకున్నటువంటి వాళ్ళు వివాహం చేసుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఎక్కువగా కనబడుతుంది. మూడవ శుభవార్త, నూతన వాహనం కారు కానీ లేదా బండి కానీ కొనుక్కునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఎక్కువగా కనబడుతుంది. వృత్తిరీత్యా లేదా వాళ్ళ అవసర నిమిత్తం కొనుక్కునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంది. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, చేతబడి నివారణ, వివాహం కాకపోయినా సంతానం లేకపోయినా ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. 100% ఈ నెంబర్కి ఫోన్ చేయండి.